రోజు తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మాట్లాడినటువంటి మాటలు చూస్తుంటే అసలు నవ్వాలనా ఏడవాలనా అని చెప్పేసి అర్థం కావట్లేదు. మరి తెలంగాణ రాష్ట్రం ఏర్పడితే మన భవిష్యత్తు బాగుంటుంది, బంగారు తెలంగాణ అయితే అని చెప్పేసి కలలు గాని సాధించుకున్నటువంటి తెలంగాణ ఇది. ఈ తెలంగాణ గురించి పరువు తీసినటువంటి రేవంత్ రెడ్డి గారు వెంటనే తెలంగాణ ప్రజలకు క్షమాపణ చెప్పాలని చెప్పేసి మేము బీజేపీ నుంచి డిమాండ్ చేస్తా ఉన్నాము. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి సూటిగా అడుగుతా ఉన్నాము, ఎన్నికలలో నిలబడ్డప్పుడు, ఎన్నికలలో పోటీ చేస్తున్నప్పుడు నీవు ఇచ్చిన హామీలు ఏ విధంగా అమలు అవుతాయని చెప్పేసి నువ్వు ఇచ్చినవు. ఆ రోజు సాధ్యం గాని అమలు గాని హామీలు ఇస్తున్నావని చెప్తే స్వయంగా రాహుల్ గాంధీని కూడా తీసుకొచ్చేసి ఏం చెప్పినావంటే, KCR దాచుకున్న దోచుకున్న డబ్బును కక్కిస్తా, వాళ్ళను జైల్లో పెడతా, ఆ డబ్బుతో తెలంగాణ అభివృద్ధి చేస్తా అని చెప్పి చెప్పిన మాట వాస్తవమా కాదా? మరి దాచుకున్న డబ్బును ఎంతవరకు నువ్వు తీసుకొచ్చినావని చెప్పేసి మేము అడుగుతా ఉన్నాం. ఒక్క కేసు అయినా KCR మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద పెట్టినావా? వెంటనే నువ్వు ఇచ్చిన మాట మీద నిలబడాలంటే నువ్వు తప్పకుండా వాళ్ళ మీద కేసు పెట్టాల్సిందే. మరి తెలంగాణను బాగు చేయాల్సిందే. లేని పక్షంలో నీ మీద కూడా ప్రజలు తిరగబడడానికి తయారవుతున్నారు. ఖబర్దార్ రేవంత్ రెడ్డి, తెలంగాణ పరువు ఇక ముందు తీస్తే ఏ తెలంగాణ ప్రజలు కూడా ఊరుకోరని చెప్పేసి నేను డిమాండ్ చేస్తాను.